ఆంధ్రప్రదేశ్లో kutami ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే కొందరు మంత్రుల పనితీరు చర్చనీయాంశంగా మారింది. అవినీతి ఆరోపణలు, సొంత వ్యవహారాల ముఖ్యమంత్రి చంద్రబాబుకు అనవసరమైన కష్టాలు తెచ్చిపెడుతున్నాయి. కూటమిలో సర్దుబాట్ల కంటే మంత్రులతో వ్యవహారాలే బాబుకు తలనొప్పిగా మారాయి. ఆంధ్రప్రదేశ్లో kutami ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే కొందరు మంత్రులతో ప్రభుత్వానికి తలనొప్పులు తప్పడం లేదు. పోలవరం, అమరావతి నిర్మాణానికి నిధుల వంటి విషయాల్లో ప్రభుత్వం సాధించిన విజయాల కంటే కొందరు మంత్రుల వ్యవహారాలకే జనంలో ఎక్కువ పబ్లిసిటీ లభించింది. ముఖ్యమంత్రి పదే పదే చెబుతున్న వాటిని పట్టించుకోకుండా సాగిస్తున్న వ్యవహారాలతో చికాకులు తప్పడం లేదు. ఏపీలో టీడీపీ అధికారంలోకి రావడం అంత సులువుగా ఏమీ జరగలేదు. ఐదేళ్లు ప్రతిపక్షంలో సవాళ్లు, అవమానాలు, కష్టాలను అధిగమించి అధికారంలోకి వచ్చారు. టీడీపీ అధ్యక్షుడు యాభై మూడు రోజుల పాటు జైలు జీవితాన్ని కూడా అనుభవించాల్సి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీ నేతలు, ప్రజాప్రతినిధులు ఆరు నెలల్లోనే ఈ విషయాలు మర్చిపోయినట్టు వ్యవహరిస్తున్నారు. అవినీతి వ్యవహారాలకు దూరంగా ఉండాలని, ప్రజలు అన్ని గమనిస్తున్నారని ముఖ్యమంత్రి పదే పదే చెబుతున్నా కొందరి తీరు మాత్రం మారడం లేదు. ఆరు నెలల్లోనే దాదాపు పది మందికి పైగా మంత్రుల పనితీరుపై తీవ్ర ఆరోపణలు రావడం చర్చనీయాంశంగా మారింది. అదే సమయంలో వారి పేర్లపైనే ఎందుకు చర్చ జరుగుతోందనే వాదన కూడా లేకపోలేదు. ఇప్పటి వరకు ఆరోపణలు వచ్చిన వారంతా ఎస్సీ, బీసీ సామాజిక వర్గాలకు చెందిన వారే కావడం మరో రకమైన చర్చకు కారణమవుతోంది. ఏపీ మంత్రుల్లో అందరికంటే ముందు రవాణా మంత్రి రాంప్రసాద్ రెడ్డి అందరికంటే ముందు వార్తల్లో నిలిచారు. మంత్రి భార్య ఎస్కార్ట్గా రాలేదని పోలీస్ అధికారిని దుర్భాషలాడటం చర్చనీయాంశమైంది. ఆ తర్వాత అదే బాటలో ఇతర మంత్రులు నడిచారు. ప్రస్తుతం ఉన్న మంత్రుల్లో చాలా మంది తొలిసారి మంత్రి పదవుల్ని దక్కించుకున్న వారే ఉన్నారు. సీనియర్లను కాదని జూనియర్లకు మంత్రి పదవులు ఇస్తే వారంతా సొంత వ్యవహారాల్లో తలమునకలయ్యారు. ప్రస్తుతం kutami ప్రభుత్వంలో మంత్రులంతా అదే ఫాలో అవుతున్నారు. ఏదో ఒక వివాదాన్ని తలకు ఎత్తుకుంటున్నారు. రాంప్రసాద్ రెడ్డి తర్వాత వాసంశెట్టి సుభాష్ వ్యవహార శైలిపై టీడీపీ అధినేత చేసిన కమెంట్లు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. సీనియర్లను కాదని వాసంశెట్టి సుభాష్కు అవకాశం కల్పించడంతో సొంత పార్టీ నేతలు ఆయనకు వ్యతిరేకంగా మారారు. ఆ తర్వాత మంత్రి పార్థసారథి, హోంమంత్రి అనిత, రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్, సివిల్ సప్లైస్ మంత్రి నాదెండ్ల, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు ఇలా ఒకరి తర్వాత ఒక kutami పార్టీలో నేతలు వార్తల్లో నిలిచారు. ఆయా శాఖల్లో అవినీతి వ్యవహారాలపై పత్రికల్లో ప్రముఖంగా కథనాలు రావడమో, మంత్రులు సంబంధం లేని వ్యవహారాల్లో తలదూర్చి బొబ్బి కట్టించుకోవడమో జరిగాయి. కొన్ని శాఖల్లో మంత్రులు శృతిమించి సంపాదనపై పడ్డారనే ప్రచారం జరగడంతో ప్రభుత్వానికి ఆరు నెలల్లోనే బోలెడు అప్రతిష్టను మూటగట్టేలా చేసింది. పోస్టింగులు, ప్రమోషన్లలో కొందరు మంత్రులు గల్లాలు తెరవడం, ఆ విషయాలు బయటికి పొక్కడం ప్రభుత్వాన్ని ఇరకాటంలో పడేసేలా చేసింది. అయితే మంత్రులు అవినీతి వ్యవహారాల్లో కొందరి పేర్లే ప్రముఖంగా బయట ప్రచారం జరగడం కూడా వ్యూహాత్మకమనే భావన kutami party నేతల్లో ఉంది. ఆయా పార్టీల్లో అంతర్గతంగా ఉన్న పరిస్థితులతో పాటు సమయం దాటిపోతే మళ్లీ అవకాశం వస్తుందో రాదోననే ఆందోళనతో మంత్రులు రెచ్చిపోతున్నారనే వాదన ఉంది.
ఆరోపణలు ఎదుర్కొంటున్న వారిలో తాము చేసిన పొరపాట్లు, తప్పుల్ని కవర్ చేయడానికి కులం, సామాజిక కార్డులను తెరపైకి తీసుకురావడం కూడా ఆయా పార్టీలకు కొత్త చిక్కులకు కారణమవుతోంది. తాము మాత్రమే తప్పు చేస్తున్నామా, మిగతా వారు శుద్ధపూసల తరహా చర్చలతో ప్రధానంగా టీడీపీ ఇరకాటంలో పడుతోంది. కీలక శాఖలు, బాధ్యతలన్నీ కొందరి చేతుల్లో ఉంటే నిధులు లేని ప్రాధాన్యత శాఖలపై ప్రచారం ఏంటని వాదిస్తున్నారు. దీంతో అటు ప్రభుత్వ ప్రతిష్టపై ప్రభావంతో పాటు కూటమి పార్టీల తీరుపై ప్రజల్లో చర్చ జరుగుతుందని ఆందోళన వ్యక్తమవుతోంది.